ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో తెలుగు సినిమా ప్రేమికులకు పండగే. కల్యాణ్ రామ్, సుమంత్ నటించిన చిత్రాలతో పాటు మరికొన్ని ఆసక్తికరమైన సినిమాలు విడుదలయ్యాయి. వీటి వివరాలు ఇక్కడ చూడండి. ఓటీటీల్లో కొత్తగా తెలుగులో సినిమాలు చూడాలనుకునే వారికి ఈ వారం మరిన్ని నయా చిత్రాలు వివిధ ప్లాట్ఫామ్లోకి ఎంట్రీ ఇచ్చాయి. తెలుగులో నాలుగు చిత్రాలు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. కల్యాణ్ రామ్ యాక్షన్ సినిమా స్ట్రీమింగ్కు అడుగుపెట్టింది. మరో తెలుగు చిత్రం నేరుగా ఓటీటీలోకి వచ్చింది. రెండు తెలుగు డబ్బింగ్లో అందుబాటులోకి వచ్చాయి. ఈవారం ఓటీటీలో తెలుగులో వచ్చిన నాలుగు సినిమాల వివరాలివే. Telugu action movie Arjun son of Vyjayanthi ఈ శుక్రవారం మే పదహారో తేదీన అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ మూవీలో నందమూరి కల్యాణ్ రామ్ హీరోగా నటించగా, సీనియర్ నటి విజయశాంతి మరో ముఖ్యమైన పాత్ర చేశారు. యాక్షన్, తల్లి కొడుకుల సెంటిమెంట్తో సాగే ఈ మూవీకి ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించారు. ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్లలో విడుదలైన ఈ మూవీ కమర్షియల్ సక్సెస్ సాధించలేకపోయింది. అర్జున్ సన్నాఫ్ వైజయంతి సినిమాను అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో చూసేయవచ్చు. ఈ మూవీలో సయీ మంజ్రేకర్, శ్రీకాంత్, సోహెల్ ఖాన్, బబ్లూ పృథ్వీరాజ్ కూడా కీలక పాత్రలు పోషించారు. అగ్నీష్ లోకనాథ్ మ్యూజిక్ ఇచ్చారు. అనగనగా సినిమా డైరెక్ట్ స్ట్రీమింగ్కు ఎంట్రీ ఇచ్చింది. సుమంత్ ప్రధాన పాత్ర పోషించిన ఈ ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా సినిమా ఈ గురువారం ఏప్రిల్ పదిహేనో తేదీన ఈటీవీ విన్ ఓటీటీలో అందుబాటులోకి వచ్చింది. కార్పొరేట్ పాఠశాలల్లో విద్యా విద్యా వ్యవస్థ, తండ్రీ కొడుకుల ఎమోషనల్ బంధం చుట్టూ ఈ మూవీ ఉంటుంది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ సన్నీ సంజయ్ తెరకెక్కించారు. సుమంత్తో పాటు కాజల్ చౌదరి, మాస్టర్ విహర్ష్, అవసరాల శ్రీనివాస్ కీలక పాత్రలు పోషించారు. ఈటీవీ విన్లో డైరెక్ట్ స్ట్రీమింగ్కు వచ్చిన అనగనగా చిత్రానికి మంచి రెస్పాన్స్ దక్కుతోంది. మలయాళ డార్క్ కామెడీ సినిమా మరణమాస్ మే పద్నాలుగో తేదీ సాయంత్రం సోనీలివ్ ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ మూవీ తెలుగు డబ్బింగ్లోనూ అందుబాటులోకి వచ్చింది. మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమ్ అవుతోంది. ఏప్రిల్ పదిన థియేటర్లలో మలయాళంలో విడుదలైన ఈ సినిమా హిట్ సాధించింది. బాసిల్ జోసెఫ్ హీరోగా నటించిన మరణమాస్ మూవీకి శివప్రసాద్ దర్శకత్వం వహించారు. రాజేష్ మాధవన్, బాబు ఆంటోనీ, సిజు సన్నీ కీరోల్స్ చేశారు. కామెడీ, క్రైమ్, ట్విస్టులతో ఈ చిత్రం సాగుతుంది. సోనీ లివ్ ఓటీటీలో చూసేయండి. తమిళ యాక్షన్ కామెడీ మూవీ గ్యాంగర్స్ ఈ శుక్రవారం అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ సినిమాలో సుందర్ సి, వడివేలు, వాణి భోజన్, కేథరిన్ థ్రెసా ప్రధాన పాత్రలు పోషించారు. తమిళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీలోనూ ఈ సినిమా స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన ఈ చిత్రం థియేటర్లలో రిలీజైంది. నెలలోగానే అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి గ్యాంగర్స్ సినిమా స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ వారం విడుదలైన యాక్షన్, కామెడీ, ఫ్యామిలీ డ్రామా చిత్రాలతో ఓటీటీ ప్రేక్షకులకు వినోదం పుష్కలంగా లభించనుంది. మీకు నచ్చిన జోనర్ను ఎంచుకుని బరితెగించండి.